హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva soul. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి. ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగుతూనే ఉంటుంది. అందులో భాగంగా మరికొన్ని jokes. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. చింటూ, నువ్వు పెన్నెందుకు తెచ్చుకోలేదు? మర్చిపోయాను టీచర్. మరి బడికి రావడం మర్చిపోలేదే? అది కూడా మర్చిపోయాను టీచర్, కానీ మా అమ్మే గుర్తు చేసి మరీ పంపించింది. కొడుకు, నాన్న, ఈరోజు స్కూల్లో నన్ను చేయని తప్పుకి శిక్షించారు. తండ్రి, అలాగా, రేపు వచ్చి మాట్లాడతాను. ఇంతకీ ఏమిటా చేయని తప్పు? కొడుకు, హోంవర్క్ నాన్న. టీచర్, రవి, రైలుకు ఎందుకు ఇనుప చక్రాలు పెడతారు? రవి, పంచర్ కాకుండా ఉండడానికి టీచర్. ఇది మరో మాస్టర్ ఎక్స్పీరియన్స్. నేనోసారి 4వ తరగతి పిల్లలకి సైన్స్ పాఠం చెబుతున్నాను. మన శరీరాన్ని తల, మొండెము, కాళ్ళు, చేతులు అనే మూడు ప్రధాన భాగాలుగా విభజించవచ్చని చెప్పాను. తలలో అవయవాలు కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు ఉంటాయని చెప్పాను. ఇంతలో రోజా అనే అమ్మాయి పరధ్యానంగా ఉండడం గమనించి, ఏమ్మా తలలో ఏముంటాయో చెప్పు అన్నాను. ఆ అమ్మాయి లేచి నిలబడి తెల్లమొహం వేసి, తలలో పేలు ఉంటాయి సార్ అంది. క్లాస్ అంతా నవ్వారు. ఇష్టం. టీచర్, రాఘవ, నీకు ఆటలంటే ఇష్టమా, పాటలంటే ఇష్టమా? రాఘవ, అవి రెండూ కాదు కానీ నాకు ఏడవడం అంటే చాలా ఇష్టమండి. టీచర్, ఎందుకని? రాఘవ, నేను ఏడ్చినప్పుడల్లా అమ్మ నాకు చాక్లెట్లు కొనిస్తుందిగా, అందుకని. టీచర్, ఏం రవి, చిన్నప్పుడు కాపీ కొట్టి పరీక్షలు రాసేవాడివి, ఇప్పుడు ఏం చేస్తున్నావు? రవి, డబ్బింగ్ సినిమాలు తీస్తున్నాను టీచర్. మా కారు డ్రైవింగ్ స్కూల్కి ఓ ప్రత్యేకత ఉంది. ఏమిటది? డ్రైవింగ్ నేర్పించాక యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా తప్పించుకోవాలో కూడా చెబుతాం. దొంగ పరుగు. రోజా రాణితో చెప్పింది బాధగా, ఈరోజు ఇంటి ముందు ముగ్గేస్తుంటే ఓ దొంగ విధవ నా మెల్లో ఉన్న 10 కాసుల బంగారం గొలుసు తెంపుకు పారిపోయాడు. నువ్వు పరుగులు రానివి కదా, పట్టుకోలేకపోయావా? ఇంట్లోకి వెళ్ళి షూ వేసుకొని లేసు కట్టుకుని వచ్చేసరికి మాయమైపోయాడు దొంగ వెధవ. తేడా. రాము, తెలివి తక్కువ వాడికి తెలివిగల వాడికి తేడా ఏమిటి? శ్యామ్, సింపుల్. తెలివి తక్కువవాడు నా ముందు నిలబడతాడు, తెలివిగలవాడు నీ ముందు నిలబడతాడు.
ఎరా లడ్డు, మేక సాధు జంతువా క్రూర జంతువా? రెండూ కాదు సార్, కూర జంతువు. జడ్జి, మీ ఆయన ఎలా చనిపోయాడు? ముద్దాయి రాణి, అదొక పెద్ద కథండి. మా ఆయనకు కోపం ఎక్కువ, చెప్పిన పని క్షణం లేట్ కాకుండా జరిగిపోవాలంటాడు. ఇక ఆ రోజు పొద్దున్నే గుమ్మం ముందు ఉన్న న్యూస్ పేపర్ తీసుకొని కిచెన్లో ఉన్న కూరగాయలు కట్ చేద్దామని కత్తిపీట తీశాను. ఇంతలో మా ఆయన హాల్లో నుంచి, ఒసేయ్ ఆ చేతిలో ఉన్నది ఇలా విసిరేయ్ అన్నాడు. నేను కత్తిపీట విసిరాను. మా ఆయనకు క్రికెట్ రాదు, అందువల్ల కత్తిపీట పట్టుకోలేకపోయారు. అది తగలరాని చోట తగిలి పోయాడు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.